డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిఫ్త్ పార్ట్ చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా శ్రద్ధగా వినండి. వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. వెంటనే యాదమ్మ, అదేం కాదు బాబు, అమ్మకి నెల తప్పింది, అందుకే ఇట నలతగా ఉండాది. లోపలికి తీసుకెళ్ళి కూసింత నిమ్మరసం ఇయ్యండి, నీరసం తగ్గి సత్తు వస్తుంది. ఇయాల్టి నుంచి తమరు అమ్మని పువ్వుల్లో ఎట్టి చూసుకోవాలా నవ్వుతూ చెప్పింది. యాదమ్మ చెప్పింది వినగానే నీలిమ గుండె వీణలా ఒక్కసారిగా జల్లుమంది. నిలువెల్లా ఏదో వింతైనా గమ్మత్తైనా పులకింత చక్కలిగిలి పెడుతుంటే, అవును కదా, డాక్టరే ఉండి తను ఈ విషయం గమనించనే లేదు. యాదమ్మే నయం, చెయ్యి పట్టుకోగానే చిటికెలో కనిపెట్టేసింది. ఎంతైనా మాజీ మంత్రసాని కదా అనుకుంటూ ముసిముసిగా నవ్వుకుంది. నీలు, యాదమ్మ చెప్పింది నిజమేనా? వినయ్ సంభ్రమంగా అడుగుతుంటే అవునన్నట్లు చిరునవ్వుతో తల ఊపి, తను ఇంతకుముందు మిడ్వైఫ్గా చాలా డెలివరీస్ చేసిందిట, అందుకే సిమ్టమ్స్ చూడగానే అర్థం చేసుకుంది బిడియంగా తలదించుకుని చెప్పింది. వినయ్ హ్యాపీగా నవ్వేశాడు. ఐసి, అయితే ఇప్పుడు నువ్వు పేషెంట్వి, యాదమ్మ డాక్టర్ అన్నమాట. సో ఇక తను చెప్పినట్లే నువ్వు ఇల్లు కదలకుండా బెడ్ దిగకుండా హాయిగా రెస్ట్ తీసుకోవాలి, సరేనా? వినయ్ మాటలకు నీలిమ తల అడ్డంగా ఊపి, అదెలా కుదురుతుంది వినయ్, ఇంట్లో తీరిగా కూర్చోవడానికి నేను హౌస్ వైఫ్ని కాదు కదా. అయినా ఎందుకో ఒక నిమిషం అలా అనిపించింది, కానీ ఇప్పుడేం లేదు, బాగానే ఉంది. ఒక కప్పు కాఫీ తాగేసి బయలుదేరదాం అని వినయ్ ఏదో చెప్పబోతుంటే, ప్లీజ్ వినయ్, ఓ గైనకాలజిస్ట్గా ఈ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నాకు బాగా తెలుసు, don't worry. ఈరోజు సర్జరీకి డేట్ కూడా ఇచ్చాను, తప్పకుండా అటెండ్ అవ్వాలి, పద వెళ్దాం అంది. నీలిమ ఎంత మంచిగా ఉంటుందో అంత మొండిఘటమని వినయ్కి బాగా తెలుసు. పైగా తండ్రి కాబోతున్నానన్న ఆనందం ఈ పరిస్థితిలో భార్య మనసు నొప్పించకుండా అపురూపంగా చూసుకోవాలన్న ఆకాంక్ష అతన్ని నోరు మెదపనివ్వలేదు.
ప్రతిరోజు పక్క మీదకి చేరగానే అరమరికలన్నీ మరిచి పుట్టబోయే బిడ్డ గురించి సరదాగా ఎన్నో కబుర్లు చెప్తున్న భార్యను చూస్తుంటే వినయ్కి సృష్టిలో ఆడది తల్లి కావడం కన్నా అద్భుతం మరొకటి లేదేమో అనిపించడమే కాదు, తన మనసుకు ఆమె ఎంతో చేరువైన భావన అతన్ని ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేయసాగింది. థర్డ్ మంత్ రాగానే తన close friend doctor Roopa scan చేసి no problem Vinay, everything is fine అని చెబుతుంటే చాలా సంతోషించాడు. కానీ డెలివరీ అయ్యే వరకు ఇంట్లో రెస్ట్ తీసుకోమని ఎంత చెప్పినా వినకుండా ఫిఫ్త్ మంత్ వచ్చాక కూడా లేని ఓపిక తెచ్చుకుని రోజు హాస్పిటల్కి వస్తూనే ఉన్న నీలిమ మొండితనం చూస్తుంటే ఆమెకి ఏ క్షణం ఏమవుతుందోనన్న టెన్షన్ వినయ్లో మొదలైంది. అతడి భయం చూసి యాదమ్మ కూడా ఉండబట్టలేక ఒకరోజు నీలిమ హాస్పిటల్కు రెడీ అవుతున్న సమయంలో దగ్గరికి వచ్చి తటపటాయిస్తూనే, మీరేమీ అనుకోనంటే ఓ మాట చెబుతానమ్మగారు, నెలలు నిండుతున్న కొద్దీ సూలింత మనసు మల్లెపువ్వు అంతా నాజూకవుతాది. బిడ్డ భూమి మీద పడేదాకా ఈ కత్తులు నెత్తురు కళ్ళజొట్టం అంత మంచిది కాదు. అసలుకే మీ ముఖం ఎట్టా పాలిపోయిందో ఓ పాలి అద్దంలో చూసుకోండి. ఈ టైంలో అట్టే హైరాణ పనికిరాదు అంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. నీలిమ తేలిగ్గా నవ్వేసి, నాకేం కాదులే యాదమ్మా, ఏదైనా తేడా వస్తే నువ్వున్నావు కదా అంటూ ఆమె సలహాని కొట్టిపారేసింది. యాదమ్మ ఇంకేమీ అనలేక ఊరుకుంది. ఆ తర్వాత పది రోజులకు అర్ధరాత్రి గాఢ నిద్రలో ఉన్న వినయ్ సన్నగా వినిపిస్తున్న ఏడుపు శబ్దం చెవిన పడగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి పక్కనే నీలిమ మోకాళ్ల మీద తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడవటం చూసి ఒక్క ఉదుటన లేచి ఆమెను రెండు చేతులతో పదవి పట్టుకుంటూ, ఏమైంది నీలు, ఎందుకు ఏడుస్తున్నావు కంగారుగా అడిగాడు. నీలిమ దీనంగా చూస్తూ, వినయ్, పుట్టబోయే పాప గురించి ఎన్ని కలలు కన్నాం, ఎన్ని ఆశలు అల్లుకున్నాం, అవన్నీ పగటి కలల్లా చెదిరిపోయాయి. మన బేబీ మన ప్రేమకు ప్రతిరూపం. కళ్ళు తెరవకముందే మనల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడెలా, ఏం చేయాలి భగవంతుడా నుదురు పాడుకుంటూ పిచ్చిదానిలా ఏడవసాగింది.
వినయ్ ఒక్క క్షణం నిర్ఘాంతపోయి అంతలోనే ఏదో అనుమానం రావడంతో మెల్లగా భార్య నడుం మీద చేత్తో తడిమాడు. వెంటనే విషయం అర్థమైంది. నిన్న పక్క ఊరి నుంచి ఏదో డెలివరీ కేసు రావడం, నీలిమ స్కాన్ చేసి పెయిన్స్ స్టార్ట్ అయినా వెంటనే తీసుకురాకపోవడం వల్ల కడుపులో బేబీ అడ్డం తిరిగి చనిపోయిందని చెప్పి వెంటనే సర్జరీ చేసి పెద్ద ప్రాణాన్ని కాపాడింది. ఆమె తాలూకు బంధువులు పాపం బిడ్డ దక్కకపోయినా ఆ పిల్ల ప్రాణాల్ని కాపాడినందుకు చేతులెత్తి మొక్కడం అన్నీ తను గమనిస్తూనే ఉన్నాడు. అదే ఆలోచిస్తూ పడుకుందేమో, అందుకే ఏదో పీడకల వచ్చుంటుంది అని గ్రహించి గంటసేపు అతి ప్రయత్నం మీద అది నిజం కాదు కల అని నచ్చజెప్పి ఊరడించి పడుకోబెట్టాడు. ఉదయం లేటుగా లేచిన నీలిమ దిగాలుగా చూస్తూ, ఇంకా నేను హాస్పిటల్కి రాలేను వినయ్, ప్రాక్టీస్ బ్రేక్ అవ్వకుండా టెంపరీగా వేరే ఎవరైనా గైనకాలజిస్టు దొరుకుతారేమో ట్రై చేయవా ప్లీజ్ అని బేలగా బ్రతిమలాడడం చూసి వినయ్ మనసు కాస్త తేలికపడింది. Thank God, ఇప్పటికైనా రెస్ట్ తీసుకోవడానికి ఒప్పుకున్నావు. రాత్రి నిద్రలో లేచి ఏడుస్తూ ఎంత హడలగొట్టావో తెలుసా నవ్వుతూ అన్నాడు. చాలే ఊరుకో, నేను ఏడవడం ఏంటి, నీకే ఏదో పీడకల వచ్చుంటుంది అని బుకాయించింది నీలిమ. వినయ్ ఒక క్షణం తెల్లబోయినా వెంటనే సర్దుకుని, సర్లే ఈరోజు రూప మంత్లీ చెకప్కి రమ్మని ఫోన్ చేసింది, త్వరగా రెడీ అవ్వు వెళ్దాం అంటూ టాపిక్ డైవర్ట్ చేశాడు. వెంటనే నీలిమ తల అడ్డంగా ఊపుతూ, అమ్మో నేను రాను వినయ్, ఆ రూప నన్ను చూస్తే చాలు సిజేరియన్ చేస్తానని బెదిరిస్తోంది, నేను అస్సలు రాను అంటూ చిన్నపిల్లల మారాం చేయసాగింది. వింతగా ఉన్న ఆమె మాట తీరు, ఆ కళ్ళలో ఎన్నడూ లేని అదో రకమైన జంకు భయం వినయ్కి కొత్తగా అనిపించి వెంటనే రూపకి ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. అరగంట కల్లా రూప కారు ఇంటి ముందు ఆగింది. ఆమెను చూడగానే ఎప్పుడూ నవ్వుతూ పలకరించే నీలిమ భీతాహరిణ్లా బిత్తర చూపులు చూస్తూ ఒక్క పరుగున బెడ్రూమ్లో దూరి డోర్ క్లోజ్ చేసేసింది. వినయ్ డోర్ ఓపెన్ చేయమని ఎంత బ్రతిమాలుతున్నా, సారీ వినయ్, తను చూస్తేనే నాకు భయమేస్తుంది, వెంటనే వెళ్ళిపోమని చెప్పు, లేకపోతే టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నాను అంటూ గట్టిగా అరవడం విని రూప తెల్లబోయి చూస్తుంటే వినయ్ ఆమెతో రాత్రి జరిగిందంతా వివరంగా చెప్పి దిగాలుగా తలపట్టుకుని కూర్చుండిపోయాడు.
ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.